నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు బీఆర్ఎస్ పాలిటిక్స్కి సంబంధించి ఒక రెండు ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఆ డెవలప్మెంట్స్ని చూస్తే వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు, ఆయన చెల్లెలు కల్వకుంట్ల కవిత ఒకళ్ళ మీద ఒకళ్ళు కత్తులు దూసుకుంటున్నారా అన్నటువంటి అనుమానాలు పెరిగిపోతున్నాయి. దీని ఈ అనుమానాలకు హేతు ఉంది. అదేమిటంటే, మొదటిది, నిన్న బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశానికి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నేతలందరూ హాజరయ్యారు. పార్టీ సీనియర్ నేతలు కూడా చాలామంది హాజరయ్యారు. ఈ సమావేశంలో కేటీఆర్ మాట్లాడుతూ బొగ్గుగని కార్మిక సంఘానికి గౌరవ అధ్యక్షుడిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను ప్రకటించారు. కేటీఆర్ ప్రకటనతో అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే గడిచిన పదేళ్లుగా, అంటే నిన్నటి వరకు కూడా kalvakuntla kavitha బొగ్గుగని కార్మిక సంఘానికి గౌరవ అధ్యక్షురాలుగా పనిచేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే కేసీఆర్ ఈ బొగ్గుగని కార్మిక సంఘం అన్న అనుబంధ సంఘాన్ని ఏర్పాటు చేసి దానికి గౌరవ అధ్యక్షురాలుగా కవిత ఉంటారని ప్రకటించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆవిడే గౌరవ అధ్యక్షురాలుగానే పనిచేస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ ఎలక్షన్స్లో ఓడిపోయి ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత అనుబంధ సంఘం యాక్టివిటీస్ కూడా చాలా వరకు తగ్గిపోయినాయి. ఈ మధ్యన ఒక మూడు నాలుగు నెలల కిందటే గుర్తింపు సంఘం యూనికలు ఎన్నికలు జరిగినప్పుడు కూడా బీఆర్ఎస్ పెద్ద అనుబంధ సంఘం యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేదు. దాంతో కవిత యాక్టివిటీస్ కూడా తగ్గిపోయినాయి. అయితే కవిత అమెరికాకు వెళ్ళినప్పుడు అంతకుముందు ఎప్పుడో తన తండ్రిని ఉద్దేశించి రాసిన లేఖ ఒకటి విడుదల లీక్ అయింది. ఆ లేఖలోని అంశాలు అన్నీ కూడా కేటీఆర్ను టార్గెట్ చేసినట్టుగానే ఉన్నాయి. అది పార్టీ రాజకీయాల్లో కానీ లేకపోతే తెలంగాణ మొత్తం రాజకీయాల్లో కానీ ఒక సంచలనమైంది. అది దాదాపు ఒక పదిహేను ఇరవై రోజుల పాటు ఆ రగడ అట్లా నడుస్తూనే ఉండేది. ఎక్కడ కూడా కవిత వాళ్ళ అన్న పేరు ప్రస్తావించలేదు. కానీ ఆమె చేసిన ఆరోపణలు, విమర్శలు అన్నీ కేటీఆర్ కేంద్రంగానే జరిగాయి. దాంతో వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆధిపత్య గొడవలు బయటపడ్డాయి. అంటే ఆధిపత్యం అన్నది ఎప్పటి నుంచో నడుస్తుంది, కానీ లేఖ లీక్ అవ్వడంతోనే బయటపడింది ఎప్పటి నుంచో ఉందన్న సంగతి. సో అప్పటి నుంచి కవిత ఏం చేస్తున్నారు, పార్టీ యాక్టివిటీస్కి కొంచెం దూరంగానే ఉంటున్నారు. ఎప్పుడైనా సరే పార్టీలో నుంచి బయటకు రాక తప్పదు అన్న అనుమానం ఉన్నట్లుంది కవితకు. అందుకనే సింగరేణి జాగృతి అనేటువంటిది కొత్తగా ఒకటి పెట్టారు. ఆల్రెడీ కవిత ఆధ్వర్యంలో జాగృతి సంస్థ పనిచేస్తోంది. సింగరేణికి అనుబంధంగా సింగరేణి జాగృతి అనేది ఒకటి పెట్టి మెల్లిగా దాన్ని కూడా బలోపేతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. సింగరేణి గన్లు ఉన్నటువంటి ఏరియాలన్నీ కూడా రెగ్యులర్గా తిరుగుతున్నారు. ఈ విషయాలన్నీ గమనించిన తర్వాతనే బహుశా తండ్రి కొడుకులు అంటే కేసీఆర్, కేటీఆర్ మాట్లాడుకుని ఉంటారు. ఏమని, బొగ్గుగని కార్మిక సంఘం అంటే బీఆర్ఎస్ అనుబంధ సంఘంలోని కార్మికులను కొంతమందిని కవిత తెలంగాణ అదే సింగరేణి జాగృతిలోకి తీసుకువెళ్తున్నారు అనేటువంటి ప్రచారము లేదా ఆరోపణలు మొదలైనాయి. వీటన్నింటినీ తండ్రి కొడుకులు ఇద్దరు సమీక్షించుకొని ఓ నిర్ణయం తీసుకుని ఉంటారు. ఆ నిర్ణయ ఫలితమే నిన్న సడన్గా కేటీఆర్ గౌరవ అధ్యక్షుడిగా కొప్పుల ఈశ్వర్ను ప్రకటించడం. కవిత ఉండగా అధ్యక్ష గౌరవ అధ్యక్షురాలుగా ఇంకో కొప్పుల ఈశ్వర్ని ప్రకటించడం అంటే అర్థం ఏంటి? కవితకు అనుబంధ సంఘాలతో ఎటువంటి సంబంధము లేదు అని కేటీఆర్ చెప్పకనే చెప్పేశారు. సో మరి నెక్స్ట్ స్టెప్ కవితది ఎలా ఉంటుంది అన్నది చూడాలి, ఒక రెండు మూడు రోజుల్లో చూడాలి. ఇది ఒక పాయింట్. ఇక రెండో పాయింట్ ఏమిటంటే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయటం కోసం రేవంత్ రెడ్డి క్యాబినెట్ ఆర్డినెన్స్ జారీ చేయాలని డిసైడ్ చేసింది. ఈ విషయంగా కూడా తెలంగాణ రాజకీయాల్లో కొంచెం హాట్ టాపిక్ నడుస్తున్న విషయం అందరికీ తెలిసిందే. నిన్న ఏమైందంటే, అంటే తా తాజాగా ఈరోజు జాగృతి సంస్థ తరపున kalvakuntla kavitha మాట్లాడుతూ రేవంత్ రెడ్డి జారీ చేయాలన్నటువంటి ఆర్డినెన్స్కు మద్దతుగా పెద్ద ప్రకటన చేశారు. ఏమనంటే, ఈ ఆర్డినెన్స్ను బీఆర్ఎస్ వాళ్ళు తప్పుపడుతున్నారు, కానీ వాళ్ళు తప్పు పట్టడం సబబు కాదు అన్నారు. తప్పు పట్టడం సబబు కాదు అంటే కేసీఆర్, కవిత, హరీష్ ఇట్లాంటి వీళ్ళందరినీ ఆమె తప్పు పట్టడమే. ఎందుకంటే ఆర్డినెన్స్ సరైనదేనని తాను న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాతనే ఆర్డినెన్స్ మద్దతుగా నిలబడినట్టు కవిత ప్రకటించారు. అంటే రేవంత్ రెడ్డి ఆర్డినెన్స్ను కల్వకుంట్ల తారక రామారావు, హరీష్ ఇట్లాంటి సీనియర్ లీడర్లు ఎవరూ ఏమీ పట్టించుకోకుండానే గుడ్డిగా వ్యతిరేకిస్తున్నారు, వీళ్ళందరూ కూడా వ్యతిరేకించడం తప్పు అని కవిత డైరెక్ట్గా చెప్పడమేది, పేర్లు ఎక్కడా ప్రస్తావించలేదు, బీఆర్ఎస్ అని మాత్రమే ఆవిడ అంటున్నారు. పైగా ఇంకో మాట ఏమన్నారు, ఒక నాలుగు రోజులు లేట్ అయినా పర్వాలేదు కానీ బీఆర్ఎస్ అంతా తన దారికే రావాలి అని కూడా అన్నారు ఆవిడ. ఎందుకు? ఈ ఆర్డినెన్స్ విషయంలో తాను ఈరోజు ఏ మాట అయితే చెప్తున్నారో అదే కరెక్ట్ అని బీఆర్ఎస్ నేతలందరూ అంగీకరిస్తారట. సో గౌరవాధ్యక్షురాలుగా కవితను తప్పించి కేటీఆర్ నిర్ణయం తీసుకుంటే ఆర్డినెన్స్ను గుడ్డిగా వ్యతిరేకించడం కేటీఆర్ తదితరులకు అందరూ తప్పు చేస్తున్నారని కవిత బహిరంగంగానే మీడియా సమావేశంలోనే చెప్పారు. ఈ పద్ధతిలో చూస్తే రెండు వైపుల నుంచి అన్నా చెల్లెళ్ళు కేటీఆర్, కవిత ఒకళ్ళ మీద ఒకళ్ళు కత్తులు దూసుకుంటున్నట్లుగా అర్థమవుతోంది. మరి ముందు ముందు ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి. Thank you.